This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Panchayat Raj department గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, తాను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో చీఫ్ ఇంజనీర్గా అద్భుతమైన విజయాలు సాధించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది మనం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేసిన రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు గొప్పతనం ఏంటంటే అందులో పనిచేసే ప్రతి అధికారికి చాలా ఒక టిపికల్ సిచ్యువేషన్ ఉంటుంది. ఎందుకంటే ఒక సైడ్ ఆల్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, పంచాయతీరాజ్లో ఒక ఇంజనీర్గా వార్డు మెంబర్ నుంచి ఒక మినిస్టర్ వరకు, చీఫ్ మినిస్టర్ వరకు కూడా పనిచేయాల్సి వస్తుంది. సో వాళ్ళు చెప్పిన విషయాలను అర్థం చేసుకొని వాళ్ళ రిప్రజెంట్ చేస్తున్న ప్రాబ్లమ్స్ను మనం ఏ విధంగా డిపార్ట్మెంటల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో పెట్టుకొని వాటిని సాల్వ్ చేసే ప్రయత్నము చేయాలి. Within the department, within the రూల్స్లో కూడా మనము 100% వాళ్ళకు సాటిస్ఫాక్షన్ ఇస్తూ మనము వాళ్ళ అడిగిన పనులు చేయగలిగే అవకాశం మనకు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉంటుంది. సో అందులో మనము ఒక సైడ్ బ్యాలెన్స్ చేసుకోవటం, మన ఒక ఇంజనీరింగ్ స్కిల్స్ తోటి engineering works, at the same time మన హ్యూమన్ ఇంజనీరింగ్ తోటి ఏదైతే మనకు వచ్చే పంచాయతీరాజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దగ్గరికి ఒక 1,00,000 రూపాయలు లేదా 10,000 రూపాయల బిల్లు నుంచి 10 కోట్ల బిల్లు వరకు కూడా కాంట్రాక్టర్స్ కానీ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ వస్తూ ఉంటారు. బట్ అందరినీ మనము సమానంగా చూస్తూ వాళ్ళ ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేస్తూ తృప్తిగా పనిచేయటం అనేది చాలా ఇంపార్టెంట్. అదే మనకు మ్యాక్సిమము ఆనందాన్ని, చాలా తృప్తినిస్తుంది. India lives in its villages. India's main profession agriculture. So agriculture and rural development అనేది మన దేశానికి చాలా చాలా వెన్నెముక లాంటిది. సో ఆ రూరల్ డెవలప్మెంట్కి ఏంటంటే రూరల్ కనెక్టివిటీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. పావర్టీ ఎరాడికేషన్లో second most important parameter agriculture అవతల రోడ్ కనెక్టివిటీ. ఒక రోడ్ ఉంటేనే రోడ్తో అలాంగ్ విత్ the road నీకు అన్ని ఫెసిలిటీస్ ఆ విలేజ్కి వస్తాయి. ఒక రోడ్ ఫామ్ అయిన తర్వాత రోడ్ ఏమంటే ఎలక్ట్రిక్ లైన్స్ వస్తాయి, తర్వాత టెలిఫోన్ లైన్స్ వస్తాయి, వాటర్ లైన్ వస్తుంది, డ్రైనేజ్ లైన్ వస్తుంది, తర్వాత సోషల్ ఫారెస్ట్రీ వస్తుంది. ఇవన్నీ డిపార్ట్మెంట్లు, సర్వీస్ డిపార్ట్మెంట్లు ఒక విలేజ్కి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలంటే ఫస్ట్ ఆ విలేజ్కి రోడ్ కనెక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో అట్లా ప్రతి విలేజ్కి ఇండియాలో ఒక 6 lakhs habitations ఉంటే ఆ ప్రతి గ్రామ పంచాయతీకి, ప్రతి విలేజ్కి రోడ్స్ కనెక్షన్ ఇవ్వటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక విలేజ్కి నువ్వు రోడ్ కనెక్షన్ ఇచ్చినప్పుడు ఆ విలేజర్స్లో ఉన్న ఆనందాన్ని మనకు చాలా సంతోషాన్ని ఇస్తుంది.